ప్యాకేజీల కోసం కులాన్ని తాకట్టు పెట్టిన కృష్ణ మాదిగను 5 సంవత్సరాల ఆంధ్రాలోకి రానియకుండా చేసిన చంద్రబాబుకు మద్దతిస్తావా అని పలువురు అభిప్రాయపడ్డారు. వర్గీకరణ పేరుతో మాదిగలను మోసం చేస్తారని నిన్ను ఎవరూ నమ్మరని అన్నారు. 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పిన బీజేపీ 1000 రోజులైనా ఊసి ఎత్తట్లేదన్నారు. సంక్షేమ పథకాల ద్వారా కులమతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా ఉన్న జగన్కి మద్దతిస్తామని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజ్ చెప్పారు.
మాదిగలను మోసం చేస్తున్న మందకృష్ణ మాదిగ ఎలక్షన్లప్పుడు పదే పదే హామీలు ఇస్తున్నటువంటి పార్టీలకి మద్దతు తెలుపుతూ ఎలక్షన్లకే వర్గీకరణ పేరుతో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో వర్గీకరణ నెపంతో వర్గీకరణ హామీ ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకి మద్దతు తెలుపుతూ మాదిగలను విస్మరిస్తూ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ గురించి మాట్లాడకుండా ఎలక్షన్ టైంలోనే వర్గీకరణ ఒక 6 నెలల ముందు ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ వెళ్తున్నటువంటి మందకృష్ణ మాదిగ 2014లో తెలుగుదేశం పార్టీ గెలుపుకి కారణం మాదిగలు, వర్గీకరణ చేస్తాననే హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చలా. అదే 2014లో బీజేపీ పార్టీ కూడా అధికారం రావడానికి కారణం మాదిగలు. బీజేపీ పార్టీ 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తానని చెప్పి వర్గీకరణ చేయకుండా 10 ఏళ్ల పాటు వర్గీకరణ చేయకుండా మొన్న జరిగినటువంటి డిసెంబర్లో జరిగినటువంటి మాదిగల విశ్వరూప మహాసభలో సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి కమిటీ వేయటం అనేది ఒక హాస్యాస్పదంగా ఆ రోజు అందరం కూడా మాదిగలను వ్యతిరేకించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అంశం కోసం బహిరంగ సభ ద్వారా లక్షలాది మంది మాదిగల సమక్షంలో కమిషన్ నియమించడం అనేది చాలా విడ్డూరం. ఆల్రెడీ కమిషన్ని గతంలోనే 3 సార్లు కమిషన్ నియమించినటువంటి వర్గీకరణ అంశం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం వర్గీకరణ పట్ల మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లకి వర్గీకరణ చేస్తానని చెప్పడం, వర్గీకరణ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. సుప్రీంకోర్టు తీర్పిస్తే ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే వర్గీకరణకి కట్టుబడవలసిన పరిస్థితుల్లో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వాళ్ళు వర్గీకరణ చేయకుండా మళ్ళీ ఎలక్షన్లప్పుడు మాత్రమే వర్గీకరణ అటువంటి పేరుతో మందకృష్ణ మాదిగ తిరుగుతున్నటువంటి తీరును పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. తెలంగాణలో నో బీఆర్ఎస్ నో కాంగ్రెస్ అని బీజేపీకి మద్దతు ఇవ్వడం వలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారం చేపట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు పార్లమెంటుకి సంబంధించిన ఎలక్షన్లకి ఏదైతే అక్కడ ఏ పార్టీకి అయితే మద్దతు ఇచ్చారో ఆ పార్టీకి మద్దతు మాదిగలు ఇచ్చారని చెప్పి ఒక వంకతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 3 పార్లమెంటు సీట్లను కూడా మాదిగలకి ఇవ్వకుండా కేవలం మా సోదరులకు ఇవ్వడం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏ ఉద్యమం ద్వారా అయితే ఎస్సీ వర్గీకరణ జరిగితే విద్యా ఉద్యోగాల్లో మాదిగ మాదిగ ఉపకులాలకు ఆర్థికంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయో ఆ ఉద్యమాన్ని వాళ్ళ రాజకీయంగా చేసుకుంటూ వెళ్తున్నటువంటి కృష్ణమాదిగ 10 సంవత్సరాలు గవిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 10 ఏళ్ళు గడుస్తున్న 10 ఏళ్ళు ఇవాళ మద్దతు తెలిపి 21 సీట్లు తెచ్చుకొని వాళ్ళ సామాజిక వర్గాన్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తుంటే ఈ రాష్ట్రంలో 30 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి దండోర ఉద్యమం, వర్గీకరణ అంశంతో గల్లీలో మొదలైనటువంటి ఉద్యమం ఈరోజు ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి పీఠంలో కూడా కదిలించినటువంటి ఉద్యమంలో మద్దతు తెలిపినప్పుడు కనీసం 2-3 టికెట్లు తీసుకొని అయినా సరే రాజకీయ కోణంలో మాదిగలు కూడా దండోర నుంచి ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నా సరే మళ్ళీ 20 ఏళ్ళకి క్రితానికి ఉద్యమం వెనక్కి వెళ్లే విధంగా మద్దతు తెలపడాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇదే తరుణంలో ఈ రాష్ట్రంలో వర్గీకరణ ముఖ్యమా, మిగిలిన సంక్షేమ ఫలాలు ముఖ్యమంటే వర్గీకరణ ఎంత ముఖ్యమో సంక్షేమ ఫలాలు కూడా మాదిగ బిడ్డలకు అంత ముఖ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్సీ కమిషన్ చైర్మన్గా మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఈ రాష్ట్రానికి 3 సంవత్సరాలు చేసినప్పుడు 2 కులాలను కూడా సమాంతరంగా తీసుకెళ్ళినటువంటి సందర్భాలు కూడా గుర్తు చేస్తున్న ఈ ప్రభుత్వంలో ఎక్కడైతే దాడులు జరిగినాయో ఆ దాడుల నుంచి రక్షణ కల్పించడానికి కూడా చేసినటువంటి కమిషన్ ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో మాలా మాదిగా ఉపకులాలకు సమన్వయం చేసే విధంగా వెళ్ళారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రోజు ఉన్నటువంటి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మాదిగలకి 10 ఎమ్మెల్యే టికెట్లు, తెలుగుదేశం పార్టీ 14 ఎమ్మెల్యే టికెట్ కేటాయించి దాదాపు 30 సంవత్సరాలుగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎంఆర్పిఎస్ అనేది తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి మేము తెలుగుదేశం పార్టీ మాకు 19, 18 సీట్లు ఇచ్చినట్టయితే సమన్వయం జరిగినటువంటి మేము ఆలోచించే వాళ్ళం. మేము పార్టీలో ఉన్న ఈరోజు వర్గీకరణ చేస్తానని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు 14 సీట్లు ఇచ్చే అన్యాయం జరిగింది. ఏం మద్దతు ఇవ్వనటువంటి ఎంఆర్పిఎస్ వైసీపీ పార్టీ వాళ్ళ 10 ఒక ఎంపీ టికెట్ ఇచ్చి మాదిగలకి భవిష్యత్తులో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని కూడా పూర్తి స్థాయిలో ఫిలప్ చేసి రెండు వర్గాన్ని సమానంగా తీసుకెళ్తామని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ రాష్ట్ర పర్యటనలో భాగంగా మాదిగలంతా కూడా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలనేటువంటి పద్ధతిలో రాష్ట్ర కార్యక్రమాలు చేపట్టుకుంటూ ఈరోజు నరసరావుపేట నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏపీఎంఆర్పిఎస్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు. గత 75 సంవత్సరాలుగా భారతదేశ చరిత్రలో ఈ రోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాల గురించి, అక్రమాల గురించి, మా బిడ్డల మీద జరుగుతున్న దాడుల గురించి, మాకు జరుగుతున్న వివక్షత గురించి, మా ఉద్యోగ సంక్షేమ పథకాల గురించి కూడా మరి మేము చేపట్టిన ఏపీఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు ఎటు వెళ్తుందని చెప్పేసి మందకృష్ణాన్ని సూటిగలుగుతున్నాం. అయ్యా, నీ కుటిల రాజకీయాల కోసం ఈరోజు మా బిడ్డలను, మా సంక్షేమ పథకాలను మా చెంత చేర్చకుండా నీ లబ్ధి కోసం ఈరోజు నువ్వు తాకట్టు పెట్టినవా బీజేపీకి అని చెప్పేసి మందకృష్ణను సూటిగడుగుతున్నాం. ఈరోజు మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటున్నారు. మరి అదే విధంగా మా బిడ్డలు ఈరోజు కార్పొరేటర్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ప్రభుత్వ స్కూళ్లను 75 సంవత్సరాల తర్వాత ఈ 5 ఏళ్లలో ఈ విధమైన మార్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతు ఇవ్వాలా, లేకపోతే నువ్వు ఈ రాజకీయాలకు అమ్ముడుపోతున్న విధంగా మా బిడ్డలను వంచాలా అని చెప్పేసి మందకృష్ణ సూటిగా అడుగుతున్నాం. అయ్యా మందకృష్ణ, నువ్వు చెప్పిన విధంగా, నువ్వు మాట్లాడిన విధంగా 100 రోజుల్లో చేస్తున్న బీజేపీ ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా 10 ఏళ్లు గడిచినా కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఈ రోజు మా రావాల్సిన ఏదైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేసింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా దళిత బిడ్డలకు సంక్షేమ పథకాలతో పాటు ఉచిత విద్య కాకుండా, వైద్యం కాకుండా ప్రతి గడప గడపకు మా పథకాలను తీసుకొచ్చి మా ఇంటికి అందిస్తుంటే వాటిని దూరం చేయడానికి నువ్వు ఈ రోజు కంకణం కట్టుకుని బీజేపీకి ఓటేయండి, టీడీపీ పార్టీకి ఓటేయండి అంటున్నావు. ఇది ఎంత దుర్మార్గం మందకృష్ణ అన్న అని చెప్పేసి నేను సూటిగా అడుగుతున్నా. ఈ రోజు మేము మంచి బట్టలు వేసుకుని తిరుగుతుంటే నువ్వు వారవలేకపోతున్నావు ఆ మందకృష్ణ అన్న. ఈ రోజు ఈ యొక్క పథకాలు మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మాకు రావాల్సిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మేము తీసుకుంటున్నాం కాబట్టి మా మద్దతు సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంతకంటే మా బిడ్డలు ఘనంగా, మా బిడ్డలు ఇంటర్నేషనల్ స్కూల్స్ కి వెళ్ళే విధంగా, ఇంగ్లీష్ ప్రావీణ్యాన్ని అభివృద్ధి చేసుకుని మాట్లాడుకునే విధంగా, వైద్యం కూడా అదే విధంగా మా చెంతకు వస్తూ, గ్రామ సచివాలయాలు మా ఇళ్లకు వస్తూ మేము ఈ రోజు సుభిక్షంగా ఉన్నామంటే సగౌరవంగా చెప్పడానికి ఈ 5 ఏళ్ల పరిపాలన చాలదా? మరి నువ్వు 5 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు గారిని చుట్టుకెళ్తున్నాం. నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు గుట్ట దాఖలు చేసింది అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకెళ్లి ఎక్కడ పెట్టావు? నువ్వు అమరావతిలో ఒక మారుమూల ప్రాంతాల్లో పెట్టలేదా? మరి ఈ రోజు బెజవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహాన్ని 5 ఏళ్లలో మరి నిర్మించి ఇదిగో బడుగు బలహీన వర్గాలకు పక్షపాతి నేనని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేయాలనేది మా సంకల్పం. ఈ సంకల్పాన్ని మేము పూర్తిగా మద్దతిస్తూ మా మాదిగ బిడ్డలకు, మా సోదరులకు కూడా మేము విన్నవిస్తున్నాం. అయ్యా, కలిసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇద్దామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.